హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం ఈరోజు గ్లామర్కి అనేది మనకు టైమింగ్ చైన్ అనేది ఎలా ఓపెన్ చేసి ఎలా ఫిట్ చేసుకోవాలనేది మీకు ఈరోజు క్లారిటీ చూపిస్తా ఫ్రెండ్స్. ఈ వీడియోలో అనేది ఈ వీడియో లెంత్ పెద్దగా ఉందని మిస్ చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఈ వీడియో చూస్తే మీకు టైమింగ్ చైన్ అనేది ఏ విధంగా సెట్ చేసుకోవాలనేది మీకు క్లారిటీ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఇప్పడం ఎలా, ఫిట్ చేసుకోవడం ఎలా అనేది మీకు మంచిగా చూపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మా వీడియోకి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
మనం ఎలా ఓపెన్ చేసి మనం ఎలా ఫిట్ చేసుకోవాలి, మన దాని రేట్ ఎంత ఉంటుంది మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. అంటే మనం కొత్త తెచ్చుకున్న తర్వాత మన కొత్త దాని రేట్ ఎంత ఉంటుంది, మనం ఏ విధంగా తెచ్చుకుంటే మనకు బెటర్గా ఉంటుంది అనేది మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ సైడ్ కవర్ స్క్రూ ఉంది కదా ఫ్రెండ్స్, సైడ్ కవర్ స్క్రూలు మనకు ఏమేమి ఇలా మనకు ఓపెన్ చేసుకునేవి ఏమేమి ఉంటాయో అన్నీ మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. మేము మంచిగా అర్థం చేసుకోండి, మీకు మంచిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ సైడ్ చూడండి ఫ్రెండ్స్, మనకు ఇక్కడ సైడ్ కవర్ స్క్రూ ఉంది కదా, ఇక్కడ సైడ్ స్టార్ స్క్రూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఓపెన్ చేసుకోవాలి. సైడ్ కవర్ అనేది ట్యాంకీ కవర్ దగ్గర చిన్న కవర్ ఉంటుంది కదా, చిన్న కవర్ ఓపెన్ చేసుకోవాలి. చిన్న కవర్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న స్పాకెట్ దగ్గర, చిన్న స్పాకెట్ అంటే చైన్ కవర్ దగ్గర చిన్న స్పాకెట్ ఉంటుంది కదా, స్పాకెట్ దగ్గర రెండు 8 నెంబర్ బోల్టాలు ఉంటాయి ఫ్రెండ్స్. రెండు 8 నెంబర్ బోల్టాలు ఉంటాయి. రెండు 8 నెంబర్ బోల్టాలు ఓపెన్ చేస్తే ఈ చిన్న కవర్ ఉంది కదా, ఈ చిన్న కవర్ అనేది మన బయటకు వచ్చేస్తుంది. రెండు 8 నెంబర్ బోల్టాలు ఉంటాయి ఫ్రెండ్స్. రెండు 8 నెంబర్ బోల్టాలు ఓపెన్ చేస్తే మనకి ఈ కవర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఓకే, మన కవర్ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ సైడ్ చూడండి, మనకి 8 8 నెంబర్ బోల్టాలు ఉంటాయి ఫ్రెండ్స్. అంటే 8 8 నెంబర్ బోల్టాలు ఉంటాయి. 8 8 నెంబర్ బోల్టాలు అనేవి మనం ఓపెన్ చేసుకోవాలి. 8 బోల్టాలు ఓపెన్ చేసుకుంటే మనకు అది బయటకు వచ్చేస్తుంది. అది బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ సైడ్ కవర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ సైడ్ కవర్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ముందుగా అయితే మనము ముందుగా సైడ్ కవర్ స్క్రూ అనేది ఓపెన్ చేద్దాం. ఒక మన సైడ్ కవర్ స్క్రూ ఉంది కదా, సైడ్ కవర్ స్క్రూలు అనేవి ఓపెన్ చేద్దాం. మనకు స్టార్ స్క్రూలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి కింది సైడ్ పైన సైడ్ రెండు ఓపెన్ చేసుకోవాలి. కింది సైడ్ పైన సైడ్ ఓపెన్ చేసుకుంటే మన కవర్ అనేది బయటకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మన 8 నెంబర్ బోల్టాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, 8 8 నెంబర్ బోల్టాలు అనేవి మనం మొత్తం ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. 8 బోల్టాలు మొత్తం కవర్ చుట్టూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది మ్యాగ్నెట్ కవర్ అంటారు, మ్యాగ్నెట్ కవర్ చుట్టూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి మొత్తం ఓపెన్ చేసుకోవాలి. మనం ఓపెన్ చేసుకున్న తర్వాత ఉన్నాయి కదా ఫ్రెండ్స్, 8 8 నెంబర్ బోల్టాలు ఓపెన్ చేస్తే జర జాగ్రత్త ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే ఫుల్ టైట్ ఉంటాయి ఫ్రెండ్స్ అవి అనేవి. మనం మెల్లగా ఓపెన్ చేసుకోవాలి, మనం ఇరిగిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ చూడండి ఫ్రెండ్స్, మనకు పైన సైడ్ అనేది మనకు మ్యాగ్నెట్ అనేది మనకు స్విచ్ కనెక్షన్ వచ్చింది కదా, ఈ స్విచ్ కనెక్షన్ వైర్ అనేది తీసేసేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ సైడ్ చూడండి క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్ అనేది మనం బయటకు తీసుకోవాలి. ఈ క్లిప్పు ఈ వైర్ రెండు వైర్లు అనేది మన క్లిప్ అనేది బయటకు తీసేసేయాలి. తీసేసిన తర్వాత మనకు మ్యాగ్నెట్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూడండి, మనకు మ్యాగ్నెట్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, మనం మొత్తం మ్యాగ్నెట్ కవర్ అనేది మనం బయటకు తీసుకుందాం ఫ్రెండ్స్. మనం మ్యాగ్నెట్ కవర్ ఉంది కదా, మ్యాగ్నెట్ కవర్ అనేది కొద్దిగా టైట్ ఉంటుంది, మనకు కొద్దిగా టైట్ ఉంటుంది. మామూలు ఇట్లా అంటే ఆటోమేటిక్ మనకు బయటకు వచ్చేస్తుంది, కొద్దిగా టైట్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, మనకు మెల్లగా తీసుకోవాలి మ్యాగ్నెట్ కవర్ అనేది. మనం తీసుకున్న తర్వాత కింది సైడ్ అయితే మనకు ఆయిల్ డిష్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఆయిల్ లీకేజ్ అవుతుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మనకు కింది సైడ్ అయితే ఆయిల్ అయితే లీకేజ్ అవుతుంది కంపల్సరీ అయితే ఆయిల్ డిష్ అయితే కంపల్సరీ అయితే 100%గా ఆయిల్ డిష్ అయితే మర్చిపోవద్దు. ఆయిల్ అయితే మనకు వచ్చేస్తుంటుంది, ఎందుకంటే మన ఇంజన్లో ఆయిల్ అయితే తీయలేదు కదా ఫ్రెండ్స్. అందుకని నుంచి మ్యాగ్నెట్ కవర్ ఓపెన్ చేస్తే మనకు కన్ఫామ్ అయితే మనకు ఆయిల్ అయితే బయటకు వస్తుంది. అది గుర్తు, ఆయిల్ అయితే కన్ఫామ్ వస్తుంది. ఆయిల్ అయితే కన్ఫామ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఆయిల్ డిష్ అయితే కన్ఫామ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మన సెల్ఫ్ది వచ్చింది కదా ఫ్రెండ్స్, సెల్ఫ్ది మన సెల్ఫ్ది దీనికి బుష్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ బుష్ అనేది తీయండి. దీనికి సైడ్ బుష్ ప్లస్ రాడ్ ఉంది కదా, చిన్న రాడ్ బుష్, ఈ రెండు పక్క పెట్టేద్దాం. ఇప్పుడు సెల్ఫ్ గేర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ గేర్ అనేది పక్కకి పెట్టేద్దాం ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకుంది సెల్ఫ్ గేరు. ఓకేనా, మనకి ఇక్కడ సైడ్ వచ్చింది కదా, మనం ఎలా ఓపెన్ చేస్తున్నామో అలానే ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఏ విధంగా చూస్తున్నామో ఆ విధంగానే ఫిట్ చేసుకోవాలి. మీకు ఫిట్టింగ్ కూడా చెప్తా. ఓకేనా, మనకు ఇప్పుడు ఇక్కడ సైడ్ మనకి కవర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ కవర్ అనేది మనం ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ కవర్ ప్లస్ ఇవి రెండు కవర్ అనేది మనం ఓపెన్ చేసుకోవాలి. ఈ కవర్ అయితే మనం ఓపెన్ చేసుకుందాం. ఇక్కడ సైడ్ నుంచి 10 నెంబర్ బోల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇతల సైడ్ నుంచి మీకు చూస్తుంది. ఇక్కడ సైడ్ చూడండి, నాకు ప్లగ్ దగ్గర 10 నెంబర్ బోల్ట్ వస్తుంది, అంటే పొడుగు సైజు ఉంటుంది ఫ్రెండ్స్ అది బోల్ట్ అనేది. మనం ఇక్కడ సైడ్ నుంచి ఓపెన్ చేస్తే మనకు ఆటోమేటిక్ అక్కడ సైడ్ నుంచి మనకు బోల్ట్ అనేది లూజ్ అవుతుంది. మెల్లిగా ఓపెన్ చేయండి, మనకు కన్ఫర్మ్ ఓపెన్ అవుతుంది. 10 నెంబర్ టీపాన్ తోటి ఓపెన్ చేయండి. మనం ఇతల సైడ్ ఓపెన్ చేస్తే మనకు అతల సైడ్ నుంచి మనకు కవర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇగో ఈ విధంగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, కవర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ కవర్ అనేది మనం బయటకు తీసేసుకుందాం. మన కవర్ అనేది బయటకు తీసేసుకుందాం, బయటకు పెట్టేద్దాం. కవర్ అనేది మనకు ఒక తాను పెట్టేద్దాం. ఇక్కడ సైడ్ చూడండి, మన బోల్ట్ లోపలికి దొబ్బేయండి. దొబ్బేసిన తర్వాత ఇక్కడ సైడ్ చూడండి, మన సైడ్ ట్యాబ్లెట్ స్క్రూలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అంటే ట్యాబ్లెట్ కవర్ అంటారు. ట్యాబ్లెట్ కవర్కు రెండు 8 నెంబర్ బోల్టాలు వస్తాయి. మనం 8 నెంబర్ రింగ్ పానతోటి ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. 8 నెంబర్ రింగ్ పానతోటి, 8 నెంబర్ రింగ్ పానతోటి ఈ రెండు బోల్టాలు అనేవి మనం ఓపెన్ చేసుకోవాలి. 8 నెంబర్ రింగ్ పానతోటి ఓపెన్ అవుతాయి అవి. 8 నెంబర్ రింగ్ పానతోటి ఓపెన్ చేయండి. ఓకే, మనకు ట్యాబ్లెట్ కవర్ అది. మనకు ట్యాబ్లెట్ కవర్ కింది సైడ్ కూడా ఓపెన్ చేసుకోవాలి. సేమ్ 8 నెంబర్ రింగ్ పానతోటే ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. 8 నెంబర్ రింగ్ పానతోటే ఓపెన్ అయితే 8 నెంబర్ రింగ్ పానతోటి ఓపెన్ చేసుకోండి. రెండు కవర్లు కింది సైడ్ పైన సైడ్ రెండు కవర్లు అనేవి ఓపెన్ చేసుకోవాలి. రెండు 8 నెంబర్ బోల్టాలు ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం టైమింగ్లో పెడుతున్నాం. అంటే ఇప్పుడు మ్యాగ్నెట్ అనేది మనం టైమింగ్లో పెడుతున్నాం. మనం బండి అనేది టైమింగ్లో పెట్టుకొని టైమింగ్ చైన్ వేసుకోవాలి కంపల్సరీగా, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సైడ్ మార్కింగ్ కనబడుతుంది కదా, ఈ మార్కింగ్కి ఇక్కడ చూడండి, ఇక చూడండి, ఇక్కడ నేను జైలు పెట్టి చూసినా కదా, మీకు రెడ్ కలర్ మార్కింగ్ కూడా కనిపిస్తుంది కదా, ఇక్కడ చుక్క కనబడుతుంది కదా, దానికి దీనికి స్టేట్ ఉండాలి. ఇక్కడ సైడ్ మనకు చెంబర్కి ఇచ్చింది కదా, అంటే ఎడ్డుకు అక్కడ సైడ్ స్టేట్ ఉండాలి. స్టేట్ ఉన్నప్పుడు మనకు టైమింగ్లు ఉంటే, కరెక్ట్ టైమింగ్ ఉంటే మనకి ఇక్కడ సైడ్ వాల్స్ అనేవి లూజ్ ఉంటాయి. అంటే ట్యాబెట్ నట్ స్క్రూలు అనేవి లూజ్ ఉంటాయి, కింద సైడ్ పైన సైడ్ లూజ్ ఉంటాయి. మనకు ట్యాబెట్ నట్ స్క్రూలు అయితే చాలా లూజ్ ఉంటాయి. చూడండి ఎంత ఎంత ఫ్రీగా ఉన్నాయో. అట్లయితే మనకు టైమింగ్లో కరెక్ట్ టైమింగ్లో ఉన్నట్టు, అంటే హెడ్ అనేది మనకు టైమింగ్లో ఉన్నట్టు. మనకు మనకు టైమింగ్లో పెట్టుకోవాలి. టైమింగ్లో పెట్టుకుని టైమింగ్ చైన్ అనేది ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇక్కడ సైడ్ టైమింగ్ చైన్ జంక్షనరీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది టైమింగ్ చైన్ జంక్షనరీ అంటారు. టైమింగ్ చైన్ జంక్షనరీకి రెండు 8 నెంబర్ బోల్టాలు ఉంటాయి ఫ్రెండ్స్. రెండు 8 నెంబర్ బోల్టాలు అనేవి ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ రెండు 8 నెంబర్ బోల్టాలు ఉంటాయి కదా, ఇది కూడా 8 నెంబర్ రింగ్ పానతోటి ఓపెన్ చేసుకోండి. మీకు 8 నెంబర్ రింగ్ పానతోటి ఓపెన్ చేసుకుంటే ఇవి కూడా బయటకు వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇదైతే ఓపెన్ చేద్దాం. మీకు ఓపెన్ చేసిన తర్వాత చూస్తే ఫ్రెండ్స్ మీకు టైమింగ్ చైన్ జంక్షనరీ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు క్లారిటీ చూపిస్తా ఫ్రెండ్స్. మనం ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసినాక మీకు అర్థమవుతుంది. మనం టైమింగ్ చైన్ జంక్షనరీ ఇస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మన టైమింగ్ చైన్ జంక్షనరీ అంటారు ఇది. మనకు ఇవి చూడండి, మనకు రెండు 8 నెంబర్ బోల్టాలు వచ్చినాయి. మనకు చూడండి, మనకి ఇది మొత్తం కొట్టేసింది, అంటే మొత్తం అరిగిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇది మొత్తం ఇక్కడ సైడ్ రాసి రాసి అంటే మనకు టైమింగ్ చైన్ రాసి రాసి మనకి ఈ విధంగా అయిపోయింది. అంటే లోపల సైడ్ గైడ్ ఇరిగిపోయినట్టుంది. లోపల సైడ్ గైడ్ ఇరిగిపోతే మనకి ఈ రకంగా అవుతుంది ఫ్రెండ్స్. అంటే లోపల మనకు గైడ్కు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గైడ్కుంటే మనకు గైడ్ ఇరిగిపోతే మనకి టైమింగ్ చైన్ జంక్షన్ అనేది ఖరాబ్ అయిపోతుంది. దీనికి ఒక వాచర్ వచ్చింది కదా ఫ్రెండ్స్. ఈ వాచర్ అయితే జర ఇంపార్టెంట్ పెట్టుకొని సైడ్ పెట్టుకోండి. ఇప్పుడు సైడ్ మనం మ్యాగ్నెట్ ఉంది కదా ఫ్రెండ్స్, మ్యాగ్నెట్ అయితే మనం ఓపెన్ చేసుకుందాం. నెంబర్ నట్ ఇస్తాడు ఫ్రెండ్స్. 16 నెంబర్ నట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఓకే, మనకు దీనికి ఒక పట్టి వస్తుంది, మ్యాగ్నెట్ పట్టి అనేది. ఈ మ్యాగ్నెట్ పట్టి అనేది పెడితేనే మనకు మ్యాగ్నెట్ అనేది మనకు ఫ్రీ అవుతుంది, అంటే మనకు లూజ్ అవుతుంది ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, మ్యాగ్నెట్ పట్టి లేనిది మనం అయితే ఓపెన్ చేయలేము. కన్ఫామ్ అయితే మనకు ఈ మ్యాగ్నెట్ పట్టి అయితే కన్ఫామ్ ఉండాలి, మ్యాగ్నెట్ పట్టి ఉండాలి. మనకు 16 నెంబర్ రింగ్ పానతో ఓపెన్ చేస్తున్నాం కదా ఫ్రెండ్స్. 16 నెంబర్ రింగ్ పానతో చూడండి, 16 నెంబర్ రింగ్ పాన. మనం 16 నెంబర్ రింగ్ పానతో ఈ నట్ ఓపెన్ చేసుకోవాలి. నట్ ఓపెన్ చేసుకున్న తర్వాత కూడా మనకి మ్యాగ్నెట్ అనేది మనకు బయటికి రాదు ఫ్రెండ్స్. మనం ఏ విధంగా చేస్తే మనకు బయటకు వస్తుంది, మ్యాగ్నెట్ పుల్లర్ ఉంటేనే మనకు బయటకు వస్తుంది. ఎందుకంటే మ్యాగ్నెట్ మాత్రం కొట్టొద్దు. మ్యాక్సిమం అయితే అందరు చాలా విధంగా అయితే ప్లాస్టిక్ సుత్తితో దాంతో కొడతారు, కొట్టొద్దు. ఎందుకంటే కొడితే మ్యాగ్నెట్ అనేది తొందరగా ఖరాబ్ అయిపోతుంది ఫ్రెండ్స్. మనకైతే మనం ఈ నట్ అయితే ఓపెన్ చేద్దాం. నట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు మ్యాగ్నెట్ పుల్లర్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూపిస్తా. మ్యాగ్నెట్ పుల్లర్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మీకు క్లారిటీ చూపిస్తా. చూడండి, మనమైతే నట్ అయితే కొద్దిగా టైట్ ఉంది. మన నట్ అయితే మనం బయటకు ఓపెన్ చేసుకుందాం ఫ్రెండ్స్. నట్ అయితే బయటకు తీద్దాం. నట్టు కింద ఒక వాచర్ ఉంటుంది. వాచర్ అయితే ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నట్టు వాచర్ రెండు మెయిన్ ఇంపార్టెంట్, పక్కకి పెట్టేద్దాం. ఈ నట్టు వాచర్ అనేది పెట్టేసిన తర్వాత ఇది చూడండి, మ్యాగ్నెట్ పుల్లర్ అంటే మ్యాగ్నెట్కి వచ్చే పుల్లర్, దానికి ఫిట్ అవుతుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే, మనం మ్యాగ్నెట్ పుల్లర్ అనేది ఫిట్ అవుదాం. మ్యాగ్నెట్ పుల్లర్ పెట్టేసి మనం సింపుల్ ఫ్రెండ్స్, మ్యాగ్నెట్ పుల్లర్ ఉంటే మనకు సింపుల్ వెళ్ళేసి వచ్చేస్తుంది. చూడండి, మామూలు ఇట్లా తిప్పేసి మనకు ఆటోమేటిక్గా మనకు బయటకు వచ్చేస్తుంది. చూడండి, మనకి ఎంత ఏ విధంగా వస్తుంది అనేది మీకు క్లారిటీ అర్థమవుతుంది ఫ్రెండ్స్. తిప్పండి, తిప్పిన తర్వాత చూడండి ఎంత సింపుల్గా వచ్చేసిందో. చూడండి ఎంత సింపుల్గా వచ్చేసిందో. మనకు ఈ విధంగా వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇది మొత్తం ఇట్లనే ఇదే విధంగా మనం సెట్ టు సెట్ అనేది పక్కకి పెట్టేద్దాం. ఓకే, మనకు కింద గేర్ వచ్చింది కదా ఫ్రెండ్స్. మనకి గేర్ అనేది మనకు బయటికి తీసుకుందాం. చూడండి, గేర్ అనేది మనకు బయటికి తీసుకుందాం.
ఇది గేర్ అనేది మనకు ఈ గేర్ పేరు వచ్చి వన్ వే క్లచ్ అంటారు ఫ్రెండ్స్. వన్ వే క్లచ్ అంటారు ప్లస్ గేర్ అంటారు. మేమైతే ఎక్కువ శాతం అయితే వన్ వే క్లచ్ అంటాం. ఒక సైడ్ ఒక లాగా పిలుచుకోరు ఈ గేర్ని అయితే వన్ వే క్లచ్. దీనికి ఒకటి మన బేరింగ్ వచ్చింది కదా, ఈ బేరింగ్ అనేది మనం పక్కకి పెట్టేసుకుందాం. పక్కకి పెట్టేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సైడ్ 8 నెంబర్ బోల్టాలు ఉన్నాయిగా, ఈ 8 నెంబర్ బోల్టాలు ఇక్కడ సైడ్ పట్టీలు వచ్చింది కదా ఫ్రెండ్స్. ఈ పట్టీల బోల్టాలు అవన్నీ ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, మనం ముందుగా అయితే పట్టీల బోల్టాలు అయితే ఓపెన్ చేసుకుందాం. ఈ పట్టీల బోల్టాలు ఓపెన్ చేసుకుంటే ఏంటంటే మనకు మన గైడ్లు ఓపెన్ చేసుకోవాలి. గైడ్లు ఓపెన్ చేసి గైడ్లు ఓపెన్ చేస్తే మనకు టైమింగ్ చైన్ అనేది లూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మనకు గైడ్లు ఓపెన్ చేస్తే మనకు టైమింగ్ చైన్ అనేది లూజ్ అవుతుంది. ఇక్కడ సైడ్ 10 నెంబర్ బోల్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, 10 నెంబర్ బోల్ట్ ఓపెన్ చేసుకుంటే ఇక్కడ సైడ్ మనకు పట్టి ఉంది కదా ఫ్రెండ్స్. ఈ పట్టి అనేది చూడండి, ఈ పట్టి అనేది మనకు బయటకు వచ్చేస్తుంది. మనం సపరేట్ పక్కకి పెట్టేసండి ఈ పట్టి అనేది. మనం సపరేట్ పక్కకి పెట్టేసిన తర్వాత ఇక్కడ సైడ్ గైడ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ గైడ్ అనేది మనం ఓపెన్ చేసుకోవాలి. మనకు గైడ్ అనేది బయటకు తీసుకోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, మనకు గైడ్ అనేది ఏ విధంగా ఇరిగిపోయింది. ఈ గైడ్ ఇరిగిపోయి మనకు ఇందాక మనం టైమింగ్ చైన్ జంక్షన్ అయితే చూసినాం కదా ఫ్రెండ్స్, ఈ టైమింగ్ చైన్ జంక్షన్ అనేది అరిగిపోయింది అనమాట. ఇది చూడండి, మనం పక్కకి పెట్టేద్దాం. పక్కకి పెట్టేసిన తర్వాత ఇక్కడ సైడ్ చూడండి, మనకు కింది సైడ్ మనకి ఇక్కడ సైడ్ బోల్ట్ ఉంది కదా, ఈ బోల్ట్ అనేది కూడా ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పట్టి కూడా మనం ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ 8 నెంబర్ బోల్ట్ వస్తుంది ఫ్రెండ్స్, 8 నెంబర్ బోల్ట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. 8 నెంబర్ బోల్ట్ ఓపెన్ చేసుకోవడం మనకు చిన్న పట్టి ఉంటుంది. అంటే మనకు టైమింగ్ చైన్ వేసేటప్పుడు మాత్రమే మనకు టైమింగ్ చైన్ తీయడానికి ఇబ్బంది కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పట్టి అనేది, ఆ పట్టి ఓపెన్ చేసింది అంటే టైమింగ్ చైన్ అనేది మనకు సింపుల్గా వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది. మనం టైమింగ్ చైన్ ఓపెన్ చేస్తున్నాం కాబట్టి ఈ పట్టి అనేది కూడా పక్కకి పెట్టేద్దాం. తీసి దానికి ఒక చిన్న స్ప్రింగ్ ఉంటుంది ఫ్రెండ్స్, ఆ స్ప్రింగ్ కూడా పక్కకి పెట్టేసేయాలి. చూడండి, ఆ స్ప్రింగ్ అనేది చిన్న స్ప్రింగ్ ఉంటుంది, స్ప్రింగ్ అనేది బయటకు తీయాలి. తీసిన తర్వాత ఇక్కడ సైడ్కి చూడండి, మనకు మన గైడ్ ఉంది కదా, చిన్న గైడ్, ఆ గైడ్ అనేది మనం బయటకు తీసుకోవాలి. చూడండి, మన గైడ్ అనేది బయటకు తీస్తున్నాను నేను. మొత్తం ఇరిగిపోయినాయి, అంటే గైడ్లు మొత్తం ఇరిగిపోయినాయి ఫ్రెండ్స్. అందు గురించి అనే ఇక్కడ నుంచి అక్కడి నుంచి తీస్తున్నా. యాక్చువల్లీ ఇక్కడ ఇతల నుంచి తీయాలి, మన ఇతల నుంచి చేస్తున్నా. ఇక్కడ సైడ్ చూడండి, ఆ 8 నెంబర్ బోల్టాలు ఉంటాయి ఫ్రెండ్స్, రెండు మనకి మన టైమింగ్ చైన్కి ఉంటాయి కదా 8 నెంబర్ బోల్టాలు. ఈ రెండు 8 నెంబర్ బోల్టాలు ఓపెన్ చేస్తే మనకి ఈ గేర్ అనేది మనకు బయటకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, రెండు 8 నెంబర్ బోల్టాలు ఉంటాయి. 8 నెంబర్ బోల్టాలు ఓపెన్ చేస్తే మనకు గైడ్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఓకే, మనం 8 నెంబర్ బోల్టాలు ఓపెన్ చేసుకున్న తర్వాత ఇదనేది ఎట్లా తీయాలని మీకు చూస్తా చూడండి ఫ్రెండ్స్. మన సింపుల్ ఇట్లా పట్టుకొని టైమింగ్ చైన్ అనేది కిందికి అనండి, అని మాత్రం ఇట్లా చేతితో తీయండి, సింపుల్గా బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేసిన తర్వాత చూడండి, మనకి ఇక్కడ సైడ్ చూడండి ఫ్రెండ్స్, మన టైమింగ్ చైన్ అనేది ఏ రకంగా తీసుకోవాలని టైమింగ్ చైన్. ఓకే, టైమింగ్ చైన్ అనేది పైకి అనండి, అని మాత్రం టైమింగ్ చైన్ అనేది బయటకు వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. అని మాత్రం గుంజండి, సింపుల్ వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది. చూడండి ఏ విధంగా వస్తుంది అనే టైమింగ్ చైన్. ఓకే, మన టైమింగ్ చైన్ పాతది ఫ్రెండ్స్, చూడండి ఇది. ఓకే, మనకు పాత టైమింగ్ చైన్. ఇప్పుడు మన గైడ్ అనేది మనకు సింపుల్గా వచ్చేస్తుంది. అంటే మనకి ఇరిగిపోయి టైట్ ఉంది వస్తలేదు, మనకి ఇప్పుడు అనుమాతం వచ్చేస్తుంది చూడండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, అయితే మనకి లోపల సైడ్ ఇరిగిపోయినది, అందు గురించి మనకు టైట్ వచ్చేస్తున్నది. చూడండి, మనకు బయటకు వచ్చేసింది చూడండి.
చూడండి ఇక్కడ సైడ్ ఇరిగిపోయింది, మొత్తం కాలిపోయి ఇరిగిపోయింది. మనకు ఈ గైడ్ ఉంది, ఇంకా ఇతర సైడ్ కూడా ఇంకో ముక్కు ఉంటుంది ఫ్రెండ్స్. ఇతర సైడ్ కూడా తీద్దాం, ఇతర సైడ్ నుంచి తీద్దాం మనకు. ఎందుకంటే మొత్తం అందులో ఏమున్నా కూడా తీయాలి, ఎందుకంటే మనకు టైమింగ్ చైన్ అనేది సౌండ్ వస్తుంది కాబట్టి మనం టైమింగ్ చైన్ వేస్తాం కాబట్టి మొత్తం అనేది మనం తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. మంచిగా నీట్గా చేసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి ఇక్కడ సైడ్ మంచిగా పెట్రోల్ పెట్టి మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అంటే మెయిన్ ఇంపార్టెంట్ మాత్రం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేది మాత్రం క్లీనింగ్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఓపెన్ చేసింది మాత్రం నీట్గా ఉండడానికి మన వర్క్ మాత్రం నీట్గా ఉండాలి. ఏ పని చేసినా పర్వాలేదు, నీట్గా చేసుకోండి. వర్క్ లేట్ అయినా పర్వాలేదు, వర్క్ అయినా నీట్గా చేసుకోండి. నీట్గా చేసుకుంటే ఏంటంటే మనకు చేయడానికి కూడా ఇంట్రెస్ట్ మంచిగా వస్తుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నీట్గా మొత్తం పెట్రోల్ తోటి క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ బట్టతోటి కూడా మంచిగా నీట్గా క్లీన్ చేసుకోండి. ప్రతి ఐటమ్ కానీ ప్రతి సామాన్ కానీ నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. 100%గా నీట్గా క్లీన్ చేసుకోండి. నీట్నెస్ మాత్రం కంపల్సరీ అయితే చూసుకోండి. ఒకటికి రెండు సార్లు అయితే ప్రతి ఐటమ్ కానీ మంచిగా కంపల్సరీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనం టైమింగ్ చైన్ అనేది కొత్తది తెచ్చుకుందాం ఫ్రెండ్స్. కొత్త దాని రేటు కూడా చూద్దాం. మనకు కొత్తది ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. బాక్స్లో అనేది మనకు కొత్తది చూడండి, మనకు ఏ విధంగా వచ్చింది. మనం ఒరిజినల్ తెచ్చేసుకున్నాం. ఒరిజినల్ దాని రేట్ ఎంత ఉంటుందని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి మనకు ఒరిజినల్ రేట్ వచ్చేసి చూడండి 620 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. క్లారిటీ చూడండి, దీని మీద ఎంఆర్పి రేట్ అనేది 620 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. చూద్దాం మనకు టైమింగ్ చైన్ అనేది మనకి ఏ విధంగా తెచ్చుకుంటే బెటర్ ఉంటుంది అని చూస్తే చూడండి ఫ్రెండ్స్. 620 రూపాయలు తెచ్చుకుంటే మనకు అందులో ఏమేమి వస్తాయని మీకు మంచిగా మంచిగా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మనకి ఏమేమి వస్తాయి అనేది మీకు అందులో ఏమేమి వస్తాయి అనేది ఎట్లా ఎంత బెటర్ ఉంటుంది అనేది మీకు మంచిగా చెప్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి మనం ఓపెన్ చేద్దాం, బయటకి అయితే తీద్దాం మొత్తం. మనకు బయటకు తీస్తే మనకి ఏ విధంగా వస్తుంది అనేది చూడండి, మీకు అర్థమవుతుంది, మంచిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి మీకు బయటకు తీస్తున్నా, బయటకు తీస్తున్న తర్వాత చూడండి మనకి ఏమేమి ఇచ్చిందనేది మీకు మంచిగా చూపిస్తా. మనకు చూడండి ఇక్కడ సైడ్ మనకు రెండు గైడ్లు, మనకు టైమింగ్ చైను, మనకు జంక్షనరీ కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అంటే మనకు టైమింగ్ చైన్ జంక్షనరీ కూడా కనిపిస్తుంది ఇందులో. ఓకే, మనకు టైమింగ్ చైన్ గైడ్లు ఉన్నాయి కదా, గైడ్లు అనేది మనం చూడండి, గైడ్లు అనేవి వచ్చినాయి మనకు గైడ్లు ఇవి చూడండి. గైడ్లు అనేవి పక్కకి పెట్టేద్దాం. పక్కకి పెట్టేసిన తర్వాత మనకు టైమింగ్ చైన్ ఉంటుంది కదా, టైమింగ్ చైన్ చిన్న గైడ్ ఇప్పటిదాకా కిందికి సైడ్ ఓపెన్ చేసినాం ఫ్రెండ్స్ గైడ్, ఆ గైడ్ ఇది. ఓకే, మనం ఇప్పుడు టైమింగ్ చైన్ అనేది మనం బయటకు తీద్దాం. టైమింగ్ చైన్ ఉంది కదా, ఇక టైమింగ్ చైన్ ప్లస్ దానికి ఒక గేరు చూడండి, దానికి ఒక గేరు ప్లస్ మనకు మొత్తం సెట్ సెట్ అనమాట. మనకు సెట్ సెట్ రేట్ తెచ్చుకుంటేనే మనకు చాలా బెటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి టైమింగ్ చైన్ జంక్షనరీ, మనకు టైమింగ్ చైన్ జంక్షనరీ కూడా ఇందులోనే వచ్చేస్తుంది. అంటే మనకు 620 రూపాయలు పెడితే మనకి ఈ ఐటెంలో మొత్తం వచ్చేసాయి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. 620 రూపాయలు పెడితే మనకు మొత్తం సెట్ సెట్ వస్తుంది. మీరు ఎప్పుడైనా పర్వాలేదు టైమింగ్ చైన్ చేంజ్ చేస్తే మాత్రం కంపల్సరీ సెట్ తెచ్చేసుకోండి, ఎందుకంటే చాలా బెటర్ ఫ్రెండ్స్. మెయిన్ ఇంపార్టెంట్ చెప్తున్నా, నాకు తెలిసిన వరకు చెప్తున్నా. మెయిన్ మీరు అలాగలాగ ఒక్కొక్క ఐటమ్ వేసుకునే బదులు మీరు డైరెక్ట్ సెట్ వేసుకున్నారు అనుకుని కొన్ని రోజులు పడి ఉంటుంది. అంటే మనకు చేసే వర్క్ కానీ మీరు సెట్ సెట్ తెచ్చేసుకుంటే ఏంటంటే కొన్ని విధాలు మీకు బెటర్ ఉంటుంది. కస్టమర్కి బెటర్ ఉండాలంటే మొత్తం సెట్ తెచ్చేసుకోవాలి. మీరు ఇప్పుడు టైమింగ్ చైన్ ఒకటి గైడ్లో ఒకటి వేసుకుంటారు అనుకోండి, మధ్యలోనే పోవడానికి అవకాశం చాలా ఉంటుంది. ఎందుకంటే కరెక్ట్ సెట్ కాక ఇప్పుడు మనకు గేర్లు అవన్నీ సెట్ సెట్ చేంజ్ చేసుకున్నాం అనుకో, ఇప్పుడు మనకు ముందర పండ్లు కానీ ఇప్పుడు పండ్లు అరిగిపోయినా ఏం అరిగిపోయినా మనకు డోకా ఉండదు అనమాట. ఎక్కువ ఏముండదు ఫ్రెండ్స్, 620 రూపాయలు ఉంటుంది. మనకు సెట్ తెచ్చేసుకుంటే సెట్ కంపల్సరీగా సెట్ తెచ్చేసుకోండి. మీకు మంచి మంచి విధానంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మీరైతే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఏ పని చేసినా ఏది చేసినా కూడా సెట్ ఉంటే సెట్ తెచ్చేసుకోండి, సరేనా. దీనికి ఒక అనబాండ్ పెడుతుంది ఫ్రెండ్స్. అనబాండ్ అనేది గమ్ అనేది పడుతుంది, ఎందుకంటే మనకు ఆయిల్ లీకేజ్ ప్రాబ్లమ్స్ కాకుండా ఉంటాయి. ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి కంపల్సరీగా. మనకి ఇది ఎక్కువ ఏముండదు ఫ్రెండ్స్, ఇది కూడా 30 రూపాయలు ఉంటుంది అనబాండ్ పేస్ట్ అనేది. మన టైమింగ్ చైన్ గైడ్ ఉంది కదా ఫ్రెండ్స్, టైమింగ్ చైన్ గైడ్ చిన్న గైడ్ అంటే కింది సైడ్ నుంచి పెట్టాలి. చూడండి ఎటు సైడ్ నుంచి పెడుతున్నా అనేది మీకు క్లారిటీ చూడండి, మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఏ రకంగా పెడుతున్నా అనేది. మనకు ఈ గైడ్లు కింది సైడ్ గైడ్ మాత్రం ఎక్కేయడానికి ఇంపార్టెంట్ కొద్ది ఇబ్బంది అవుతుంది, కానీ మిగతా వర్క్లో మాత్రం ఏ ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తే జర గైడ్ అయితే కరెక్ట్ కూర్చోబెట్టుకోండి. కరెక్ట్ కూర్చుంది అనుకోండి, ఇక్కడ సైడ్ చూడండి చైన్ గైడ్ కూర్చుంటే ఇక్కడ సైడ్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సైడ్ మార్కింగ్ కనబడుతుంది కదా, అక్కడ సైడ్ కరెక్ట్ కూర్చోబెట్టాలి. చూడండి నేను ఏ రకంగా కూర్చోబెడుతున్నాను అనేది చూడండి, మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి మిస్ కాకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి ఏ రకంగా కూర్చోబెడుతున్నా, కొద్దిగా ఇబ్బంది ఉంటుంది ఫ్రెండ్స్. గైడ్ కింది సైడ్ గైడ్ కూర్చోబెట్టడానికి ఇబ్బంది. చూడండి ఏ రకంగా కూర్చోబెడుతున్నాను, కరెక్ట్ కూర్చోబెట్టాలి ఫ్రెండ్స్. చూడండి దీనికి సమానం కూర్చోబెట్టాలి. ఓకే, మనకు సమానం కూర్చోబెడదాం. సమానం కూర్చోబెడితేనే మనకు కరెక్ట్ సెట్ అవుతాయి ఫ్రెండ్స్. సమానం కూర్చోబెట్టిన తర్వాత ఇక్కడ సైడ్ మనం ఇవి ఇందాక ఓపెన్ చేసినాం కదా ఫ్రెండ్స్, ఇవి మనం ఈ పట్టి అనేది ఈ పట్టి ఇవన్నీ ఫిట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి ఫిట్ చేసుకుందాం. ఇవి ఫిట్ చేసుకున్న తర్వాత మనం టైమింగ్ చైన్ అవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, టైమింగ్ చైన్ అవన్నీ తీసేసుకుందాం. ఓకే, మనం ఇవి అయితే ఫిట్ చేసుకుందాం. ఇప్పుడు టైమింగ్ చైన్ ఉంది కదా ఫ్రెండ్స్, టైమింగ్ చైన్ అనేది మనం ఎక్కించుకుందాం ఫ్రెండ్స్. టైమింగ్ చైన్ ఉంది కదా, ఈ టైమింగ్ చైన్ అనేది మనం ఎక్కిద్దాం. ఓకే చూడండి నేను టైమింగ్ చైన్ అనేది ఏ రకంగా వేస్తున్నా అనేది చూడండి friends, main important timing chain అనేది చూడండి నేను ఏ రకంగా పట్టుకుంటున్నా, నా చేతిలో ఏ రకంగా పెడుతున్నా అనేది కూడా చూడండి. చూడండి నేను ఏ రకంగా పెడుతున్నా అనేది చూడండి, ఎట్లా పెడుతున్నా అనేది మెయిన్ ఇంపార్టెంట్. టైమింగ్ చైన్ చూడండి ఏ రకంగా దొబ్బేస్తున్నా చూడండి కరెక్ట్గా. అనుమాతం క్రాసింగ్లో పట్టుకోవాలి ఫ్రెండ్స్, క్రాసింగ్లో పట్టుకుంటే మీకు అనుమాతం బయటకు వచ్చేస్తుంది. క్రాసింగ్లో పట్టుకోవాలి మెయిన్. నేను చూడండి ఏ రకంగా పట్టుకుంటున్నా అనేది మీరు చూడండి, మనకు బయటకు వచ్చేసింది టైమింగ్ చైన్ అనేది మనకు బయటకు వచ్చేసింది. ఈ రకంగా మనకు బయటకు వచ్చేస్తుంది. ఓకే, మనకు బయటకు వచ్చిన తర్వాత మనకి గేర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ గేర్ అనేది మనకు కరెక్ట్ కూర్చోబెట్టుకోవాలి. కరెక్ట్ కూర్చోబెట్టుకోవాలి. కరెక్ట్ కూర్చోబెట్టుకున్న తర్వాత పైన సైడ్ గైడ్ ఉంది కదా ఫ్రెండ్స్, పైన సైడ్ గైడ్ అనేది మనం ఎక్కించుకోవాలి. కింద సైడ్ గైడ్ కూర్చోబెట్టుకున్నాం కదా, పైన సైడ్ కూడా మనం గైడ్ అనేది ఎక్కించుకోవాలి. ఓకే, మనం గైడ్ అనేది కూర్చోబెడుతున్నాం చూడండి, ఏ రకంగా కూర్చోబెడుతున్నాం అనేది కరెక్ట్ చూడండి ఫ్రెండ్స్. మనకు పైన సైడ్ అనేది గైడ్ అనేది కరెక్ట్ కూర్చోబెట్టుకోండి. చూడండి కొద్దిగా టైట్ ఉంటుంది, కరెక్ట్ కూర్చోండి. కరెక్ట్ కూర్చోబెట్టుకుంటే సింపుల్గా ఎక్కేస్తుంది. సైడ్ గైడ్ అనేది కరెక్ట్ ఎక్కించుకోండి. కరెక్ట్గా ఎక్కించుకుంటేనే మనకు ఇది ఈ స్టెడ్కి అనేది కరెక్ట్ సెట్ అవుతుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మనకు కరెక్ట్ ఎక్కించుకోవాలి. ఓకేనా, మనకు కరెక్ట్ కూర్చోబెట్టుకుంటేనే మనకు గైడ్లు అనేవి కరెక్ట్ ఎక్కుతాయి. మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే గైడ్లు కరెక్ట్ కూర్చోబెట్టుకోవాలి. గైడ్లు కరెక్ట్ కూర్చోబెట్టుకున్న తర్వాత ఇక్కడ సైడ్ 10 నెంబర్ బోల్ట్ వచ్చింది కదా ఫ్రెండ్స్, 10 నెంబర్ బోల్ట్ ప్లస్ పట్టి వచ్చింది కదా, ఈ పట్టి అనేది చూడండి ఏ రకంగా కూర్చోబెడుతున్నాను చూడండి, మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి మనకి ఏ రకంగా ఓపెన్ చేసినామో అదే రకంగా ఇదే రకంగా ఓపెన్ చేసినామో ఇదే రకంగా ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి నేను ఏ రకంగా ఫిట్ చేస్తున్నా అనేది మీరు చూడండి. ఓకే, మనం ఫిట్ చేద్దాం ఇది అనేది. ఓకే, మనం 10 నెంబర్ బోల్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, 10 నెంబర్ బోల్ట్ అనేది మనం ఫిట్ చేద్దాం. మన 10 నెంబర్ బోల్ట్ ఉంది కదా, ఈ 10 నెంబర్ బోల్ట్ అనేది ఫుల్ టైట్ చేద్దాం. మనం ఓపెన్ చేసినప్పుడు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కరెక్ట్ పట్టి అనేది కరెక్ట్ కూర్చుందా కూర్చోలే అని ఒకటికి 2 సార్లు అయితే మనం చెక్ చేసుకోవాలి. చూడండి మనకు కరెక్ట్ కూర్చోబెట్టినామా కూర్చోబెట్టలే అని చూడండి. మొత్తం చూడండి ఏ రకంగా కూర్చుంది అనేది చూడండి. పట్టి అనేది మెయిన్ పట్టి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మనకు గైడ్ అనేది బయట రాకుండా ఉంటుంది ఆ పట్టి వేస్తే. ఓకే, మనకు కరెక్ట్ కూర్చుంది. కూర్చోబెట్టుకున్న తర్వాత మనం ఇక్కడ సైడ్ మన టైమింగ్ చైన్ ఉంది కదా ఫ్రెండ్స్, టైమింగ్ చైన్ మన గేర్ ఉంది కదా, గేర్ అనేది మనం కరెక్ట్ కూర్చోబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి మన టైమింగ్ చైన్ గేర్ ఉంది కదా, టైమింగ్ చైన్ గేర్ అనేది ఏ రకంగా ఎక్కిస్తున్నా అనేది చూడండి, మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఓకే, మన టైమింగ్ చైన్ గేర్ అనేది లోపల కూర్చోబెట్టినాం కదా, లోపల కూర్చోబెట్టుకున్న తర్వాత టైమింగ్ చైన్ అనేది చూడండి ఏ రకంగా కూర్చోబెడుతున్నా అనేది. ఈ మార్కింగ్ మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మార్కింగ్ మాత్రం మర్చిపోవద్దు. మనం టైమింగ్లో పెట్టి ఓపెన్ చేసుకోవాలి. మేము చూస్తున్న మార్కింగ్ మాత్రం రెడ్ కలర్ మార్కింగ్ మాత్రం టైమింగ్ది, టైమింగ్ చైన్ మాత్రం చూడండి టైమింగ్ అనేది. ఇదైతే నార్మల్ ఇప్పుడు 8 నెంబర్ బోల్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు 8 నెంబర్ బోల్ట్ అయితే నార్మల్ టైట్ చేసుకోండి. టైట్ చేసుకున్న తర్వాత చూడండి మొత్తం అయిపోయింది. మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడ సైడ్ మనం బేరింగ్ తీసినాం కదా, చిన్న బేరింగ్. ఈ bearing one way clutch, one way clutch అంటాం ఫ్రెండ్స్. మన గేర్ ఉంటుంది కదా ఇంకో గేరు, ఈ గేరు వన్ వే క్లచ్ అంటాం, వన్ వే క్లచ్ అంటాం. వన్ వే క్లచ్ అనేది ఎక్కించుకుందాం. ఓకే, వన్ వే క్లచ్, దానికి బేరింగ్ ఉంది కదా, బేరింగ్లు అనేది కరెక్ట్ కూసబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి కరెక్ట్ కూసబెట్టుకుని, కరెక్ట్ కూసబెట్టుకున్న తర్వాత మ్యాగ్నెట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, చూడండి మ్యాగ్నెట్ అనేది చూడండి మనకి ఇక్కడ సైడ్ చూడండి రూలర్స్ ఏమైనా రాలిపోతున్నాయా అనేది చూడండి ఫ్రెండ్స్. మెయిన్ ఇంపార్టెంట్ రూలర్స్ అంటే లోపల సైడ్ రూలర్స్ కరెక్ట్ చెక్ చేసుకొని ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అవి రాళ్ళు కింద పడడానికి అవకాశం ఉంటుంది. కరెక్ట్ కూర్చోబెట్టుకొని మ్యాగ్నెట్లు అనేది చాబీ అనేది కరెక్ట్ కూర్చోవాలి, కరెక్ట్ కూర్చోవాలి, కరెక్ట్ కూర్చోబెట్టుకొని మ్యాగ్నెట్ చాబీ అనేది. ఓకే, మనం మ్యాగ్నెట్ చాబీ కూర్చున్న తర్వాత ఇక్కడ సైడ్ మ్యాగ్నెట్ నట్టు ఉంది కదా ఫ్రెండ్స్, నట్టు వాచర్ ఫస్ట్ వేయాలి, నట్టు ఫిట్ చేయాలి ఫ్రెండ్స్. నట్ అనేది మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. ఓకే, నట్ అనేది మనం ఫుల్ టైట్ చేసుకుందాం. ఓకే, నట్టు ఫుల్ టైట్ చేసుకున్న తర్వాత మనం ఇందాక మనకి ఇక్కడ సైడ్ గేర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ సైడ్ గేర్ ఉంది కదా, ఇక్కడ సైడ్ 6 నెంబర్ బోల్టాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్ రెండు. ఇక్కడ సైడ్ మ్యాగ్నెట్ ఒక చేత పట్టుకొని ఈ 6 నెంబర్ బోల్ట్ అనేది ఫుల్ టైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక చేత పట్టుకొని మ్యాగ్నెట్ ఒక చేత పట్టుకొని రెండు బోల్టాలు అనేవి మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. అవి మనకు అప్పుడు ఫిట్ చేయనీకి రాదు కాబట్టి ఫుల్ టైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఇప్పుడు గేర్ ఉంది కదా ఫ్రెండ్స్, సెల్ఫ్ మోటార్ గేర్ అనేది మనం ఎక్కించుకోవాలి. చూడండి నేను సెల్ఫ్ మోటార్ గేర్ అనేది ఏ రకంగా ఎక్కిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకు సింపుల్ ఫ్రెండ్స్, మనం కరెక్ట్ కూర్చోబెట్టుకొని దీనికి ఒక బుష్ వచ్చింది కదా, ఈ బుష్ అనేది ఫస్ట్ పెట్టాలి. అంటే బుష్ అనేది కరెక్ట్ కూర్చోబెట్టుకోండి. కరెక్ట్ కూర్చున్న తర్వాత దీనికి ఒకటి చిన్నది వాచర్ లాంటి బుష్ చిన్నది, ఆ బుష్ అనేది ఫస్ట్ ఇక్కడ సైడ్ పెట్టండి. చూడండి ఏ రకంగా పెడుతున్నా అనేది మొత్తం అయిపోయింది. మనం మ్యాగ్నెట్ ఉంది కదా ఫ్రెండ్స్, మ్యాగ్నెట్ అనేది మీకు ఒకవేళ ప్యాకింగ్ పోతే ప్యాకింగ్ తెచ్చుకోండి.
ఇదే ప్యాకింగ్ మంచిగా ఉందనుకోండి, దీనికి అనాబాండ్ పెట్టండి. నేను అనాబాండ్ తీసుకుంది దీని గురించే ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఆయిల్ అనేది లీకేజ్ కాకుండా ఉంటుంది. అనాబాండ్ అయితే యూజ్ చేసుకోండి, ఓకేనా. అనాబాండ్ గమ్ అయితే కంపల్సరీ పెట్టుకోండి. మన కొత్త ప్యాకింగ్ వేసినా పర్వాలేదు ఫ్రెండ్స్, మెయిన్ మాత్రం గమ్ అయితే యూజ్ చేసుకోండి. మీకు అయితే ఆయిల్ లీకేజ్ ప్రాబ్లమ్స్ అయితే చాలా వరకు తగ్గుతాయి ఫ్రెండ్స్, ఓకేనా. మనం ఆ గమ్ పెట్టుకున్న తర్వాత మ్యాగ్నెట్ కవర్ అనేది కూర్చోబెట్టుకోవాలి. చూడండి మ్యాగ్నెట్ కవర్ అనేది ఎట్లా కూర్చోబెడుతున్నా అనేది కరెక్ట్ కూర్చోబెట్టుకోండి మ్యాగ్నెట్ కవర్ అనేది. ఓకే, మనకు కరెక్ట్ కూర్చుంది కదా ఫ్రెండ్స్. మనకు 8 8 నెంబర్ బోల్టాలు వచ్చినాయి కదా ఫ్రెండ్స్. 8 8 నెంబర్ బోల్టాలు అనేవి మనం మొత్తం ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రౌండ్గా 8 బోల్టాలు ఉంటాయి. 8 బోల్టాలు అనేది ఆ బోల్టాలు అనేది కరెక్ట్ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక తాన పెద్ద ఉంటుంది, తన చిన్న ఉంటుంది, తన టైట్ ఉంటుంది, తన లూజ్ అవుతుంది. కరెక్ట్ బోల్టాలు అనేవి అన్నిటికీ సమానం చేసుకోండి, ఫుల్ టైట్ చేసుకోండి, టైట్ మంచిగా చేసుకోండి. మొత్తం చేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ మనం ఇందాక స్విచ్ వైర్ వీకినాం కదా ఫ్రెండ్స్, ఈ స్విచ్ కనెక్షన్ వైర్ అనేది మన క్లిప్ అనేది మనం పెట్టేద్దాం. మనం ఫస్ట్లో తీసినాం కదా, మనం ఇప్పుడు మన క్లిప్ వైర్ అనేది మనం పెట్టేద్దాం. చూడండి ఏ క్లిప్ ఆ క్లిప్ ఈ వైర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ వైర్కి అనేది ఈ వైర్ జెంట్ చేస్తున్నా చూడండి. ఏ వైర్కి ఆ వైర్, ఇప్పుడు మనం బూడిద కలర్ వైర్ కలుపుతున్నాం ఫ్రెండ్స్, ఆ బూడిద కలర్ వైర్కు బూడిద కలర్ వైరు కలపండి. క్లిప్ ఒకటి ఆ రెండు వైర్లే ఉంటాయి ఫ్రెండ్స్, సపరేట్ ఏమి ఉండవు, ఓకేనా. ఈ రెండు కలుపుకున్నాం. కలుపుకున్న తర్వాత చూడండి మనకు మొత్తం ఇవి మొత్తం వైర్ మొత్తం కిందికి అనండి, రబ్బర్ మొత్తం ఉంటుంది కదా, రబ్బర్ మొత్తం కిందికి అనండి. కిందికని మంచిగా సెట్ చేయండి దాన్ని, అంటే యథావిధిగా ఏ రకంగా ఉందో ఆ రకంగా మొత్తం సెట్ చేసేయండి, ఓకేనా. సెట్ చేసేయండి. సెట్ చేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ సైడ్ చూడండి మన టైమింగ్ చైన్ జంక్షన్ అనేది ఉంది కదా కొత్తది. చూడండి పాతదానికి కొత్తదానికి తేడా అనేది మీకు చూద్దామని పట్టుకున్న ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ సైడ్ మన స్టార్ స్క్రూ ఉంది కదా ఫ్రెండ్స్, స్టార్ స్క్రూ ఇక్కడ సైడ్ దీనికి ఫిట్ చేసుకోవాలి. దీని కింద ఒకటి వాచర్ వస్తుంది, రబ్బర్ వాచర్. రబ్బర్ వాచర్ కూడా దీని కిందకి వేసేయాలి ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి మనకి ఏ రకంగా అయిపోయింది ఇది అనేది చూడండి. ఇప్పుడు నా చేతిలో చూడండి రెండు సమానం చూడండి ఫ్రెండ్స్, ఎంత అరిగిపోయిందో చూడండి, మీకు క్లారిటీ అర్థమవుతుంది. టైమింగ్ చైన్ పోయి మనకు అంతగానం కొట్టేసింది అనమాట, గైడ్లు ఇరిగిపోయి, ఓకేనా. మనం ఇది అనేది మనం ఫిట్ చేసుకుందాం. ఇక దీనికి అనేది మన వాచర్ ఉంది కదా ఫ్రెండ్స్, వాచర్కి అనేది గమ్ పెట్టేయాలి అనాబాండ్. ఇక దీనికి వాచర్ వస్తుంది ఫ్రెండ్స్, మనకు టైమింగ్ చైన్ జంక్షనర్కి అనేది వాచర్ ఉంది కదా, వాచర్కి అనేది గమ్ పెట్టేసి గమ్ పెట్టేసి టైం గమ్ అయితే మొత్తం చుట్టూ వరకు మొత్తం పెట్టండి. మనం టైమింగ్ చైన్ జంక్షనర్కి పెడుతున్నాం కదా ఫ్రెండ్స్, జంక్షన్ వాచర్. ఇప్పుడు టైమింగ్ చైన్ జంక్షన్ అనేది ఎక్కించుకోవాలి, ఓకే. మనకి చూడండి ఏ రకంగా కూర్చోబెడుతున్నా అనేది. వాచర్ మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, వాచర్ అయితే గమ్ పెట్టి ఎక్కియండి. ఎక్కించిన తర్వాత ఇక్కడ సైడ్ చూడండి మనకు రెండు 8 నెంబర్ బోల్టాలు వస్తాయి ఫ్రెండ్స్. రెండు 8 నెంబర్ బోల్టాలు అనేవి మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. 8 నెంబర్ రింగ్ పానతోటి ఫుల్ టైట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవైతే మనం ఫుల్ టైట్ చేసుకుందాం 8 నెంబర్ రింగ్ పానతోటి, ఓకే. మనం ఫుల్ టైట్ చేసుకుందాం. ఫుల్ టైట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ చూడండి ఈ ప్లాస్టిక్ ఇచ్చింది కదా ఫ్రెండ్స్, ఈ ప్లాస్టిక్ అనేది పీకేస్తే మనకు టైమింగ్ చైన్ అనేది ఫుల్ టైట్ అయిపోతుంది. మనకి చూడండి మనకు టైమింగ్ చైన్ అనేది మనకు ఫుల్ టైట్ అయిపోతుంది, తీసేస్తే ఆటోమేటిక్. మనకు అందులో సెట్టింగ్ ఇస్తాడు, అందు గురించి అనే పెట్టేసిన ఇది అట్లనే తీయకుండా ఈ సెట్టింగ్ పోవద్దని అట్లే పెట్టేసిన. ఇప్పుడు మనం తీసేస్తే మనకు ఆటోమేటిక్ సెట్ అయిపోతుంది. సెట్ అయిన తర్వాత ఇక్కడ సైడ్ చూడండి మనకి మన స్టార్ స్క్రూ ఉంది కదా పాత దానికి, ఈ స్టార్ స్క్రూ దాని కింద రబ్బర్ వాచర్ కర్ర రకం కనబడుతుంది కదా, ఆ కర్ర వాచర్ అనేది తీసి దానికి రెండు సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ రెండు సెట్ చేసుకోవాలి, వాచరు కర్ర వాచరు ప్లస్ మనకు ఆ స్టార్ స్క్రూ అనేది రెండు సెట్ చేసుకోవాలి. ఈ రకంగా ఫుల్ టైట్ చేసుకోవాలి. ఫుల్ టైట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సైడ్ రౌండ్ కవర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ రౌండ్ కవర్కి అనేది మొత్తం అనబండి పెట్టుకోవాలి దీన్ని కూడా, ఎందుకంటే దీన్ని కూడా ఆయిల్ లీకేజ్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఫ్రెండ్స్. అందు గురించి అనే చెప్తున్నా, ఆయిల్ లీకేజ్ ప్రాబ్లమ్స్ రాకుండా మనం కంపల్సరీగా అయితే దీనికి గమ్ము పెట్టుకోవాలి. ఓకే, మనకు గమ్ము పెట్టేసి మనం అతల సైడ్ నుంచి ఓపెన్ చేసినాం కదా, ఇతల సైడ్ అయితే కరెక్ట్ ఊస పెట్టుకోండి. మనకు కరెక్ట్ ఊసపెట్టుకుని ఇక్కడ సైడ్ చూడండి మార్కింగ్, ఇక్కడ సైడ్ దీనికి దీనికి కరెక్ట్ ఊసపెట్టండి. నేను ఏలు పెట్టి చూపిస్తున్నాను కదా, దానికి దీనికి దగ్గరికి సమానం అనండి. కరెక్ట్ కూసబెట్టుకోండి. కరెక్ట్ కూసబెట్టుకున్న తర్వాత ఇక్కడ సైడ్ నుంచి 10 నెంబర్ బోల్ట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, 10 నెంబర్ బోల్ట్ అనేది ఆ కవర్ అనేది ఫుల్ టైట్ అవుతుంది. ఇక్కడ సైడ్ నుంచి టైట్ చేస్తే ఫుల్ టైట్ అవుతుంది. చూడండి మనకు ఫుల్ టైట్ అవుతుంది. మనం ఫుల్ టైట్ చేద్దాం ఇది అయితే. ఓకే, మనం ఫుల్ టైట్ అయింది. ఫుల్ టైట్ అయిన తర్వాత ట్యాబ్లెట్ నట్ స్క్రూలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ట్యాబ్లెట్ మనం కవర్ ఓపెన్ చేసినాం కదా, ఇవి కూడా రెండు 8 నెంబర్ బోల్టాలు ఉంటాయి ఫ్రెండ్స్. రెండు 8 నెంబర్ బోల్టాలు మనం ఇవి కూడా ఫుల్ టైట్ చేసుకోవాలి. కింది సైడ్ ఉంది కదా ఫ్రెండ్స్, కింది సైడ్ కూడా మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. కింది సైడ్ కూడా రెండు 8 నెంబర్ బోల్టాలు ఉంటాయి. 8 నెంబర్ రింగ్ పనతో ఫుల్ టైట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే మన కవర్లు ఉన్నాయి కదా, ఈ సైడ్ కవర్ అవన్నీ అయితే మనం ఎక్కించుకుందాం. ఓకే, మనం సైడ్ కవర్ అవన్నీ ఎక్కించుకుందాం. ఎక్కించుకున్న తర్వాత మీరు చూడండి మనకి ఎక్కించుకుందాం. ఓకే, మనకు సైడ్ కవర్ గివ్ కవర్ అన్నీ ఎక్కించేసిన ఫ్రెండ్స్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అయితే మీరు బండి అయితే స్టార్ట్ చేసి చూద్దాం. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఒకసారి తాళం చేయి ఆన్ చేసిన బండి అయితే చూడండి మీకు సౌండ్ అనేది ఏ రకంగా వస్తున్నది చూడండి. ఒకసారి బండి అయితే స్టార్ట్ అయింది చూడండి, సౌండ్ వినండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనకైతే బండి అయితే సెట్ అయిపోయింది. ఓకే, మనకు ప్రాబ్లం అయితే సెట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్ చూడండి, గ్లామర్క్ అనేది ఎలా ఓపెన్ చేసి ఎలా టైమింగ్ చైన్ అనేది ఫిట్ చేసుకోవాలనేది మీకు అర్థమైందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఈ వీడియో అర్థమైనట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, లైక్ చేసి ఏంటంటే నాకు ఇంకా మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ ఇవ్వండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village ఛానల్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మా వీడియోకి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.